జడల్ జమానా అంటూ naturalstarnani ఒక డిఫరెంట్ లుక్ తో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. న్యూ ఇయర్ సందర్భంగా ఆయన నటిస్తున్న the paradise సినిమాకి సంబంధించి ఒక కొత్త పోస్టర్ అయితే రిలీజ్ అయింది. దసరా సినిమాతో నానికి ఒక డిఫరెంట్ ఇమేజ్ ని, డిఫరెంట్ హిట్ ని అందించిన దర్శకుడు శ్రీకాంత్ ఓదెల ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి నాని, మోహన్ బాబు అండ్ బిర్యానీ పాత్రలు నటిస్తున్న సంపూర్ణేష్ బాబు లుక్స్ రిలీజ్ అయ్యాయి. ఇప్పటికే అవి వైరల్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు తాజాగా న్యూ ఇయర్ సందర్భంగా జడల్ జమానా అంటూ నానికి సంబంధించి మరొక డిఫరెంట్ లుక్ రిలీజ్ అయింది. ప్రస్తుతం ఈ లుక్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఇక నాని నుంచి రాబోతున్న చిత్రాలన్నీ కూడా ఇప్పటి నుంచి చాలా డిఫరెంట్ గా ఉండబోతున్నాయని, గత చిత్రం హిట్ 3, ఇప్పుడు రాబోతున్న the paradise, ఆ తర్వాత రాబోతున్న చిత్రాలు కూడా ఒకదానికొకటి సంబంధం లేకుండా ఉండబోతున్నాయని చెప్పేసి మనకి ఇండస్ట్రీ నుంచి అందుతున్న సమాచారం. మొత్తానికి నాని ఒక క్లాస్ హీరోగా క్రేజ్ తెచ్చుకున్నాడు. అష్టాచమ్మాతో కెరీర్ మొదలుపెట్టిన నాని ఆ తర్వాత చేసిన సినిమాలన్నీ కూడా ఒక క్లాస్ చిత్రాలుగా, లవర్ బాయ్ గా, పక్కింటి కుర్రాల్లో ఉన్న సినిమాలు చేశాడు. కానీ ఇక వి నుంచి ఆయన అంచెలంచెలుగా కథలు మార్చుకుంటూ వచ్చాడు. ఒక డిఫరెంట్ పాత్రలు, యాక్షన్ మోడ్ లోకి వెళ్ళాడని చెప్పాలి. సో ఈ క్రమంలోనే చేస్తున్న the paradise సినిమాకి సంబంధించి ఒక డిఫరెంట్ రోల్ అని చెప్పాలి. అంతేకాదు ఇది కల్ట్ అండ్ రా రస్టిక్ కంటెంట్ తో రాబోతుంది. శ్రీకాంత్ ఓదెల ఈ సినిమాకి సంబంధించి కొన్ని మేకింగ్ వీడియోస్ కూడా రిలీజ్ చేశారు. సో ఈ వీడియోస్ అన్ని సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. సో నెక్స్ట్ లెవెల్ నానిని చూడబోతున్నాం అని చెప్పేసి కూడా ఈ వీడియోస్ తెలియజేస్తున్నాయి. అంతేకాదు నాని ఓ పక్క హీరోగా సినిమాలు చేస్తూనే కోర్టు లాంటి చిత్రాలను కూడా నిర్మిస్తున్నాడు. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవితో కూడా ఆయన ఒక చిత్రాన్ని నిర్మించబోతున్నాడు. ఇక నాని నిర్మాణంలో మెగాస్టార్ చిరంజీవి నటించబోతున్న సినిమాకు కూడా శ్రీకాంత్ ఓదెల డైరెక్టర్ కాబోతున్నాడు. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి నటించిన మనశంకర వరప్రసాద్ గారు ఈ సంక్రాంతి ప్రేక్షకుల ముందు రాబోతుంది. అనిల్ రావిపూడి డైరెక్టర్ గా ఈ సినిమాని రూపొందించాడు. అయితే ఇక మనశంకర్ వరప్రసాద్ తర్వాత బాబీ డైరెక్షన్ లో మెగాస్టార్ చిరంజీవి ఒక సినిమా చేయబోతున్నాడు. ఈ సినిమా కూడా కంప్లీట్ యాక్షన్ మోడ్ లో ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. చిరంజీవి బాబీ కాంబినేషన్ లో రాబోతున్న సినిమా సమ్మర్ నుంచి మొదలవుతున్నట్లుగా సమాచారం. అప్పటి వరకు ప్యారడైజ్ చిత్రాన్ని పూర్తి చేసి ఆ తర్వాత చిరంజీవి సినిమా సంబంధించి పూర్తి స్క్రిప్ట్ పనుల్లో నిమగ్నం కాబోతున్నారు శ్రీకాంత్ ఓదెల. మొత్తానికి ఈ సంవత్సరం చివరిలో శ్రీకాంత్ ఓదెల మెగాస్టార్ చిరంజీవి కాంబినేషన్ రాబోతున్న చిత్రం సెట్స్ మీదకి రాబోతున్నట్లుగా సమాచారం. ఈ చిత్రాన్ని నాని భారీ బడ్జెట్ తో నిర్మించబోతున్నారు. ఇది ఒక అరుదైన కాంబినేషన్ అని చెప్పాలి.